నియంత పాలకులను తరిమికొట్టాలి వైయస్ షర్మిల. నియంత పాలకులను తరిమి కొట్టాలని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైయస్ షర్మిల పిలుపునిచ్చారు. అల్లూరి జిల్లా పాడేరు నియోజకవర్గం చింతలపల్లిలో ఏర్పాటు చేసిన సభలో ఆమె మాట్లాడారు. సీఎం జగన్ బీజేపీకి బానిసగా మారారని ఆరోపించారు. సింహం, పులి అని చెప్పుకునే మీరు bjp ముందు పిల్లిలా మారారని ఎద్దేవా చేశారు. గత 10 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదన్నారు. వైకాపా, తెలుగుదేశం రెండు bjp గుప్పెట్లో చిక్కుకున్నాయని విమర్శించారు. రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ప్రత్యేక హోదా, రాజధాని, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తవుతుందన్నారు. ఎన్నికలప్పుడు ఎవరు డబ్బులిచ్చినా తీసుకోండి, అవి మీ డబ్బులే. ఇసుక, బాక్సైట్, లిక్కర్ మాఫియాలతో సంపాదించిన డబ్బులే. కానీ ఓటు మాత్రం ఆలోచించి వేయండి. అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ పాలకులను ఎలా తరిమి కొట్టారో నియంత పాలకులను అలా తరిమి కొట్టాలి. ప్రజల పక్షాన నిలబడని పాలకపక్ష, విపక్ష, ప్రతిపక్షం మనకొద్దు అని షర్మిల అన్నారు. ఇది వ్యూవర్స్, అల్లూరి సీతారామరాజు జిల్లాలో షర్మిల బహిరంగ సభలో మాట్లాడిన మాటలు.